హాయ్ అండి అందరికీ. ఈరోజు అటుకుల దోశ చేస్తున్నానండి. అటుకులు అలాగే బియ్యము కూడా వేసి చేస్తున్నాను అనమాట. ఇలాగ మెత్త మెత్తగా వస్తాయన్నమాట అటుకుల దోశ అయితే మాత్రం. 2 కప్పులు బియ్యం వేసానండి. బియ్యం నానిపోయాయి, ఎందుకంటే బియ్యం ఫస్ట్ నానబెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత 2 కప్పుల బియ్యానికి 1 కప్పు అటుకులు వేసానండి. అటుకులు ఒకసారి శుభ్రంగా కడిగి తీసుకొస్తాను. బియ్యం ఎందుకు ముందే నానబెట్టానంటే ఆ బియ్యము తొందరగా నానవండి, మెత్తగా రావన్నమాట దోశలు. అందుకని బియ్యం అయితే ముందు 4 గంటల సేపు ముందే నానబెట్టేశాను. ఇప్పుడు అటుకులు నానబెడుతున్నాను. ఆ తర్వాత మినపగుళ్ళు నానబెట్టానండి. మినపగుళ్ళు కూడా ఎన్నంటే ఒక 2 స్పూన్లు ఉంటాయండి. అంటే అరకప్పు కంటే కూడా చాలా తక్కువ అనమాట మినపగుళ్ళు. నానబెట్టిన తర్వాత ఇదిగో మినపగుళ్ళు కూడా నానిపోయాయి కదా, అన్నీ కలిపేసి ఇలాగా మిక్సీలో వేసేస్తున్నాను. మీరు నలగదు అనుకుంటే కనుక ముందు బియ్యం ఒకసారి మిక్సీ మెత్తగా పట్టేసి ఆ తర్వాత అటుకులు కూడా వేసుకోవచ్చండి. నాకు బాగానే నలిగింది, మెత్తగా వచ్చింది పిండి అయితే. మినపగుళ్ళు కూడా అందులో వేసేస్తాను అనమాట. ఎక్కువ మినపగుళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, చాలా తక్కువ అనమాట. అటుకులు వేస్తున్నాం కదా, దోశ అయితే మెత్తగా బాగుంటుందండి. ఇలాగ మిక్సీ పట్టి తీసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇది మూత పెట్టి పక్కన పెట్టేద్దామండి. ఏం లేదండి, ఒక అరగంట నానినా సరిపోతుంది. ఎక్కువ ఒక రోజంతా నానాలి అలా ఏమి ఉండదు. ఒక అరగంట గంట నానినా కూడా చక్కగా మెత్తగా వస్తాయన్నమాట. అట్లు అంటారు కదండి, అలా వస్తాయి. చిన్న చిన్నవి వేసుకుంటాం కదా అలాగనమాట. బాగా పలచగా వేసుకోవాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా చట్నీ చేస్తున్నానండి. దానికోసం ఎండుమిరకాయలు, పల్లీలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే టమాటాలు కూడా కోసి రెడీగా పెట్టేసుకున్నాను. కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. టమాటాలు వేసినా కూడా కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఫస్టు ఎండుమిరకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటానండి. బాగా నల్లగా అయిపోకుండా తొందరగా తీసి పక్కన పెడితే కలర్ మంచిగా వస్తుంది అనమాట. ఇవి ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేద్దాము. ఇలాగ ఎర్రగా ఏగాలండి, బాగుంటాయి. మరీ నల్లగా చేసేసుకున్నామంటే చట్నీ కూడా నల్లగా ఉంటుంది, అందుకని. ఆ తర్వాత ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, అందులోనే కొంచెం మినపప్పు, కొన్ని పల్లీలు అనమాట. కొన్ని పల్లీలు ఎక్కువ వేసుకున్నా కూడా ఏం కాదు, లేదంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఏ ఫ్లేవర్ నచ్చితే అది వేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత చిన్న బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేస్తాను. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. అది ఇలాగ ఈ కలర్ రాగానే తీసేయచ్చు. మరి నల్లగా అయిపోయాయంటే పల్లీలు అందులో వేసిన తర్వాత చేదు వస్తాయి అన్నమాట. ఆ నలుపు ఎక్కువగా వేగిపోయాయంటే చేదుగా ఉంటాయి. చింతపండు కూడా వేసేసానండి. టమాటాలు వేసేసి చింతపండు కూడా వేసేసాను అనమాట. అందులో రెండు కలిపి చక్కగా ఫ్రై అయిపోతాయి, దగ్గరికి అయిపోతాయి. 2 నిమిషాలు అలాగ మూత పెట్టేసి పక్కన పెట్టామంటే ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలండి. ఇవన్నీ ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకొని ఎండుమిరగాయలు కూడా వేసుకొని ఒక్కసారి ఇది మిక్సీ పట్టుకొని తీసుకురావాలి. ఆ తర్వాత టమాటాలు వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసైనా కూడా మిక్సీ చేసుకోవచ్చు. వాటర్ వద్దనుకుంటే కనుక అలాగే మిక్సీ పట్టేయచ్చు. వాటర్ వేయకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. వాటర్ వేసామనుకోండి అప్పటికప్పుడు అయిపోతేనే బాగుంటుంది, లేదంటే ఎక్కువ నిల్వ ఉండదన్నమాట. పిండి అయితే రెడీ చేసి పెట్టాను కదండి, ఇందాక ఉప్పు వేసి కలిపేసాను ఇందాకే. ఇప్పుడైతే దోశ అయితే ఇలా చిన్నగా వేసానండి, మెత్తగా రావడం కోసం. అటుకులు వేసాం కదండి, చక్కగా చాలా మెత్తగా వస్తాయన్నమాట. ఇంకా బాగా మెత్తగా వద్దు మాకు, పెద్ద దోశలాగా చేసుకోవాలి అనుకుంటే ఆ 2 స్పూన్లంత బియ్యపిండి వేసుకోండి, కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇలా మెత్తగా కావాలి అనుకుంటే మాత్రం ఇంక ఏమి కలపక్కర్లేదండి, ఉప్పు వేసి కలిపేసి ఇలా వేసేసుకోవటమే. ఇందులో ఇంక ఏమీ కలపకుండా ఇలా వేసుకున్నాం అనుకోండి మెత్తగా వస్తాయి. పల్చగా కరకరలాడుతూ కావాలి అనుకుంటే కొంచెం 2 స్పూన్లంతా బియ్యపిండి కలుపుకోండి, అప్పుడు కరకరలాడుతూ వస్తాయన్నమాట. ఇవి అటుకులు వేసాం కాబట్టి ఇంత మెత్తగా వస్తున్నాయండి. ఇవి పెద్దవి కూడా వేసుకోవచ్చు, వేసుకోకూడదని ఏం కాదు. ఇలా మెత్తగా కావాలి అనుకుంటే మాత్రం ఇలా చిన్నగా వేసుకుంటే కమ్మగా బాగుంటాయి. తిరిగేసుకోవాలండి, ఎందుకంటే ఒకవైపే మనం ఉంచేసామంటే అది ఫ్రై అవ్వదు కదా పిండి. ఇలా తిరగేసుకుంటేనే కరెక్ట్గా బాగుంటాయి అన్నమాట. మరీ చాలా మెత్తగా వచ్చాయండి. ఎంత మెత్తగా వద్దనుకుంటే ఒక స్పూన్ బియ్యపిండి యాడ్ చేసుకోండి మీరు. అవసరం లేదండి, బియ్యపిండి యాడ్ చేసుకోకుండా సరిపోయింది, బాగున్నాయి అన్నమాట. ఒక 3 అలాగా ఇవి రెడీ చేశానండి. ఆ తర్వాత పెద్దది కూడా దోశలాగా ఒకటి వేశాను. స్టవ్ ఇక్కడ హాల్లో పెట్టుకున్నానండి, ఎందుకంటే అక్కడ పెనాలు పన్ను చేస్తున్నాను అనమాట, అక్కడంతా ఇరుకిరుగ్గా ఉంది. అందుకని ఇక్కడ చేసేద్దాంలే ఇవాళని ఇంకో స్టవ్ ఎక్స్ట్రా ఉంటే అది తెచ్చి పెట్టుకొని సిలిండర్ పెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇంకా 2-3 అయితే ఇలాగా చేసేసానండి. తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చండి, కమ్మగా ఉంటాయి ఇవి. ఆయిల్ వేసే చేసుకోవాలి అని కూడా ఏం కాదు. ఇంకొకటి దోశలాగా చేస్తానండి పెద్దది, కొంచెం పిండి ఎక్కువ వేసేసి. ఇంతేనండి. కరకరలాడుతూ రావాలంటే కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి.
ఇంకా బాగా గట్టిగా కరకరలాడుతూ రావాలంటేనే బియ్యం పిండి కలుపుకోండి, లేదంటే ఇదిగో ఇలా వస్తుందండి. తినడానికైతే బాగుంటుంది ఇలాగా. బియ్యం పిండి అలా ఏమీ కలపాల్సిన అవసరం అయితే లేదండి. టమాటా చట్నీ కూడా చాలా బాగా వచ్చింది. చూసారు కదా కలరు ఎంత బాగుందో, కమ్మగా వచ్చిందండి. ఈ దోశల్లోకి ఇలాగ పుల్ల పుల్లగా టమాటా చట్నీ ఉంటేనే బాగుంటుందన్నమాట. అందుకనే ఈరోజు టమాటా చట్నీ అనేది చేశానండి. బాయ్ అండి, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me.